కార్తిక పౌర్ణమి సందర్భంగా vemulawada శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో సాయి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో బాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయంలో సాయి వ్రతం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం శ్రీ జగదీశ్వరానంద స్వామి వారి అనుగ్రహ భాషణం జరిగింది. అలాగే దాతలకు ఆలయ చైర్మన్ వరాల దేవయ్యతో పాటు సభ్యులు ఘనంగా సన్మానం చేశారు. సాయి వ్రతం సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వరాల దేవయ్య, సభ్యులు గంప రాజేందర్, కోనమ్మగారి నాగరాజు, రవీందర్, నరసయ్య, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
పరిపూర్ణం తదస్తుతే అనయ వాహనాది షోడశ ఉపచార పూజనేన అస్తు శ్రీ సాయినాథ తుష్టితో నీ యొక్క సంపూర్ణమైన కృప కరుణ యందు, మా వృత్తి యందు, మా వ్యాపారమునందు ఉన్న యొక్క వ్రతమును ఆచరిస్తున్నటువంటి సమయంలో మమ్ములను రక్షించవయ్యా ఓ సాయీశ్వర. ఇదే విధముగా నీ యొక్క వ్రతమును చేసుకునేటువంటి శక్తిని భక్తిని మాకు కలిగించవయ్యా. వస్త్రాదులకు ఎటువంటి లోటు లేకుండా ఆయువు ఆరోగ్యాలను ఐశ్వర్యాలను సుఖ సంతోషాలను భోగభాగ్యాలను ప్రసాదించవయ్యా. మళ్ళీ ఓం సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే చతుష్పదే భూమిం విశ్వతో వృత్వా పురుష ఏవేదకం సర్వం ఏతావానస్య మహిమా కాలోస్యా విశ్వభూతాని
vemulawada పట్టణంలో శ్రీ షిరిడి సాయి మందిర కమిటీ భక్త బృందం కార్తీక పౌర్ణిమ సందర్భంగా అనేక వందల కొలది మంది భక్తులను పిలిచి వారందరికీ మరి వ్రతాలు చేయించడం, మన భారతీయ సంస్కృతిని, వేద సంస్కృతిని తెలియజేయడం, వచ్చిన భక్తులందరికీ అన్నదానం, చక్కని పూజా కార్యక్రమాలు మరి చేత vemulawada పట్టణంలో శ్రీ షిరిడి సాయినాథుని మందిరంలో నిర్వహింపబడ్డారు. అటు కార్యకర్తలు మరి అక్కడి భవిష్యత్తులో కూడా ఈ భారతీయ ధర్మ సంస్కృతిని అభివృద్ధి పరచడానికి, జనంలో వ్యాపింపజేయడానికి ఈ విధంగా మన వేద సంస్కృతి కార్యక్రమాలు నిర్వర్తిస్తారని మరి ఈ భాగ్యం ఈ మందిరంలోకి వచ్చి భాగ్యాన్ని వారు కలిగించినందుకు గాను వారందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అథవా శ్రీ సాయి యొక్క శుభాశీస్సులను అందజేస్తున్నాను. హరి ఓం తత్.
భక్తజనులు వచ్చి దాదాపు ఒక 600 మంది భక్తులు, ఒక 120 జంటలు ఈరోజు నోముకోవడం జరిగింది. మరి దాదాపు 600 మంది భక్తులకు అన్నదానం ఏర్పాటు చేసినాం. దీనిలో నుండి మలయాళ సద్గురు ఆశ్రమ అంశ అయినటువంటి గురుదేవుల యొక్క సన్నిధిలో శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వాముల వారి ప్రియ శిష్యులు శ్రీ జగదీశ్వరానంద స్వామి గారు రావడం మా అదృష్టం. ఈరోజు మా భక్తులందరినీ తరింపజేసినందుకు గాను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా సంస్థ తరపున, మా సభ్యుల తరపున వారికి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.